నీ పేరేంటమ్మా?
నా పేరు వెంకటలక్ష్మి అండి.
ఆ, వెంకటలక్ష్మి. ఏ ఏంటి మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
మా అమ్మ నాన్న ఇద్దరు ఫార్మర్స్ అండి.
ఏం చదువుతున్నావు నువ్వు?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
Final year. ఏం గ్రూపు?
C S C.
C S C. Okay. ఎట్లా ఉంది ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా ఉంది? కొత్తగా ఓటు వచ్చి ఫస్ట్ టైం ఓటు వేస్తున్నావు కదా, ఆ, ఎలా ఫీల్ అవుతున్నావు?
ఫస్ట్ టైం ఇది ఫస్ట్ టైం నేను ఓటేయటం. కానీ ఈ గవర్నమెంట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ మొట్టమొదటగా అసలు ఉపాధి హామీ లేని వంటి వాడికి వాలంటీర్ పోస్టులతో ఒక న్యూ కాన్సెప్ట్‌గా వాలంటీర్ పోస్టులను తెచ్చి ఉపాధి లేని వాళ్ళకి ఒక ఉపాధిని అంటూ కల్పించింది ఈ గవర్నమెంటు. అదొకటి నాకు నచ్చిన విషయం. అండ్ అలాగే ఫీజు రీయింబర్స్‌మెంట్ అంటూ ఒక న్యూ కాన్సెప్ట్‌ని ఇంట్రడ్యూస్ చేస్తూ బీటెక్ వాళ్ళందరికీ అంటే ఒక పేద కుటుంబాలకి నేనున్నాను అని భరోసా ఇచ్చి ఒక ముందడుగు వేయించారు. కానీ ఆ ఫీజు రీయింబర్స్‌మెంట్ మీద ఒక ఆశ కల్పించుకొని ఒక ప్రతి విద్యార్థి బీటెక్ స్టూడెంట్‌గా జాయిన్ అయ్యారు. అత్ ఆహ్, కానీ ఫస్ట్ ఆహ్, టైంకి జేవీడీ అనేది పడకపోవటంతో పేరెంట్స్ దాన్ని కట్టడానికి ఎంతో బాధపడుతున్నారు. మా ఫ్యామిలీస్ అని యాజ్ ఎ ఫార్మర్‌గా మా పేరెంట్స్ అందరూ రెక్కాడితే గాని రొక్కాని ఫ్యామిలీస్ మా అందరివి. సో, ఇం వచ్చే గవర్నమెంట్ అయినా, ఈ గవర్నమెంట్ అయినా దీని మీద కొంచెం ఫోకస్ చూపించి టైమ్ టు టైమ్ మా అమౌంట్ మాకు వేస్తారని కోరుకుంటున్నాం.
ఏం చెప్తావమ్మా నీ వచ్చే అప్కమింగ్ స్టూడెంట్స్కి ఎట్లా ఉంది? ఆ, ప్రస్తుతం ఉన్న జాబ్ పరిస్థితి సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఏ ఏం చెప్తావు?
ప్రెజెంట్ చూసుకుంటే మార్కెట్ సిట్యుయేషన్ చాలా అంటే చాలా టైట్‌గా ఉంది. రెసిషన్ is రెసిషన్ అనేది ఈ పట్టు త్రీ ఇయర్స్ పాటు ఉంటుంది అని చెప్పేది మా అంచనా ప్రకారం. ఆహ్, ఇది అనాలిసిస్ ప్రకారం ఈ రెసిషన్ అనేది త్రీ ఇయర్స్ అయితే కన్ఫర్మ్‌గా ఉంటుంది. కానీ ఒక స్కిల్ ప్రతి ఒక్క స్టూడెంట్ అనేవాడు ఒక ప్రతి ఇన్‌స్టిట్యూషన్ అనేది ప్రాక్టికల్ అండ్ థియరిటికల్ కాన్సెప్ట్ థియరిటికల్‌తో పాటు ప్రాక్టికల్ కాన్సెప్ట్‌ని ప్రతి ఒక్క స్టూడెంట్ మైండ్‌లోకి ఉండేలాగా ప్రతి ఒక్క చేయాలని గవర్నమెంట్ కోరుకుంటున్నాము. అండ్ స్కిల్ డెవలప్‌మెంట్ కోర్స్‌ని ఇంట్రడ్యూస్ చేయాలని, కొత్త కొత్తగా ప్రాజెక్ట్‌ని వాళ్ళ ఒక ఇన్నోవేటివ్ ప్ర స్టూడెంట్స్‌కున్న ప్రతి ఒక్క ఇన్నోవేటివ్ థాట్స్‌ని అనేది బయటికి తీసి ఆ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ప్రతి ఒక్క స్టూడెంట్స్ చేత చేయించాలని, అది అనేది ఒక గవర్నమెంట్ నుంచే స్టార్ట్. ఒక ఏదైనా సరే ఒక గవర్నమెంట్ అనేది ఇంట్రడ్యూస్ చేసిందంటే అది ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాల్సిందే. సో, క ఖచ్చితంగా అలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్‌ని తీసుకొస్తారని కోరుకుంటున్నాము.
అమ్మ నీ నీ పేరు?
యజ్ఞ సాయిశ్రీ.
సాయిశ్రీ. ఏం చదువుతున్నావు అమ్మా?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
బీటెక్ ఫైనల్ ఇయర్. ఏం చేస్తారు పేరెంట్స్?
మా పే మా పేరెంట్స్ ఇద్దరు కూడా ఫార్మర్స్.
ఇద్దరు ఫార్మర్సే.
హ్మ్.
ఓకే. ఏ ఊరు మీది?
మాది పోతవరం, నల్లజర్ల మండలం.
ఓ ఓకే. ఏంటి ఫస్ట్ టైం ఓటు అయిపోతున్నావు, ఎట్లా ఉంది ఆ ఫీలింగ్? ఎట్లా ఉంది? ఏ- ఏం చే ఏం చేస్తే మంచిది? ఏం చేయబోతున్నావు?
అంటే చిన్నప్పటి నుంచి అనుకుంటాం అందరూ పేరెంట్స్ అందరూ కూడా ఓటేయడానికి వెళ్ళినప్పుడు మన ఛాన్స్ ఎప్పుడొస్తదని. సో, ఎప్పుడైతే మనం ఫస్ట్ ఓటేయాలనుకుంటున్నామో we want to choose the best. ఒక మంచి నాయకుడిని ఎన్నుకుందాం అనుకుంటాం కదా! సో, నేను కూడా అలా మా ఊరి ప్రాంతం, మాది పల్లెటూరు. సో, మా ఊర్లో డెవలప్‌మెంట్ అనేది క్రితం వాళ్ళు చేసింది ఎలా ఉంది, ఈసారి వాళ్ళు చేసింది ఎలా ఉంది, మొత్తం అన్నీ బేస్ చేసుకుని నెక్స్ట్ టైం ఎవరు వస్తే బాగా చేస్తారు, ఇంకా మా ఊరు డెవలప్మెంట్, డ్వాక్రా మహిళలకి డెవలప్మెంట్, మా మమ్మీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు. సో వాళ్ళకి ఎలా డెవలప్మెంట్ అవుద్ది, మా ఫాదర్ ఫార్మర్ కాబట్టి మా డాడీకి ఎలా డెవలప్మెంట్, లైక్ ఫార్మర్స్కి వచ్చే నిధులు, మోడీ కూడా నిధులు వేస్తున్నారు. సో మన ఏపీ ప్రభుత్వం నుంచి ఏ నిధులు వచ్చినప్పుడు మా డాడీకి హెల్ప్ఫుల్ అవుద్ది, అవన్నీ చూసుకుని వేస్తాం. మేము స్టూడెంట్స్ కాబట్టి మాకు జేవీడీ, ఆర్టీఎఫ్ ఇవన్నీ పడుతున్నాయి కదా. సో మా చెల్లి కూడా బీటెక్ చదువుతుంది. మా ఇద్దరికి కూడా గవర్నమెంట్ నుంచి మనీ వస్తుంది. సో అవన్నీ ఆ క్రైటీరియా మొత్తం చూసుకుని మేము ఓటు అనేది వేయాలనుకుంటున్నాము.
ఓకే. పేరెంట్స్, ఎందుకంటే ఫార్మర్గా పేరెంట్స్ ఎట్లా ఉన్నారు? వాళ్ళ ఆ, మీరు సెలవులకి ఇంటికి వెళ్తూ పొంగల్కి వెళ్ళి వచ్చి ఉంటావు కదా, ఆ, వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి? వాళ్ళు ఏమనుకుంటున్నారు అక్కడ విలేజ్లో?
మా విలేజ్ వచ్చేసరికి మా విలేజ్లో ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఉన్నది. So they feel happy. Okay, మా ప్రెసిడెంట్ వచ్చేసి అందరికీ అన్నీ బాగా చూసుకుంటున్నారు. రోడ్స్ ఇదివరకు మా ఊళ్ళో రోడ్స్ అసలు బాగుండేవి కాదు. ఇప్పుడు ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో ఆ రోడ్స్ కన్స్ట్రక్షన్ కూడా బాగుతుంది. ఒక వాలంటీర్ వ్యవస్థ వచ్చడం వల్ల ఇదివరకు ఏమైందంటే మా గ్రాండ్ పేరెంట్స్ వెళ్ళి రేషన్ దగ్గర వెయిట్ చేసేవాళ్ళు. సో ఎప్పుడైతే వాలంటీర్ వచ్చిందో they feel happy. వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ప్రతి మంత్ ఫస్ట్కి వాళ్ళు నుంచుని క్యూలో నుంచుని తీసుకోక్కర్లేదు. సో ఇవన్నీ కూడా బెనిఫిట్ అవుతుంది మా గ్రాండ్ పేరెంట్స్కి. సో మా డాడీ వచ్చేసరికి రైతు భరోసా ఇవన్నీ పడుతున్నాయి కాబట్టి మళ్ళీ ఆ ఊళ్ళో రైతు కేంద్రం కూడా ఉంది. సో ఏమైనా పెస్టిసైడ్స్ కావాలన్నా అవి కావాలన్నా కానీ ఈజీగా దొరుకుతుంది. ఇదివరకు వెళ్ళి ఏం జరుగుద్ది, ఎవరెవరిని అడగాలి అవేం తెలిసేది కాదు.